కాకపోతే బట్టారు వచ్చారు సిక్స్ కొడతారని అందరికి నమ్మకం ఉంది కొడతారా చూద్దాం కుట్టే అవకాశం ఉంది

Good bowling Ya, ना गुड बॉलिंग यार क्या

अक्षर बटर जिम्मी कोड थोड़ा टाइमिंग यूज़ करो डेटियार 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 ओह जॉन्स वाटर जिम्मी कोड थोड़ी तू सजा मत जॉन्स वाटर अलग और कर दे वो गुब्बारे गाड़ी गाड़ी से लेकर रॉकेट शॉट फ्रेंड्स में तो हर फ्रेंड्स है तो लाइक चेंडी डीसी फ्रेंड्स तो कमेंट चेंडी ये मैं

మీటర్ సిక్స్ సార్ హైయస్ ఇదైతే లాస్ట్ బాల్ ఆఫ్ దింగ్స్ ఈ బాల్ ఎలా ఆడతా చూద్దాం సిక్స్ పడ్డానికి ట్రై చేస్తారు చాలా టైమింగ్ అయింది సింగిల్ సింగిల్ తీసుకున్నారు చార్ ఫర్ జీరో టార్గెట్ అయితే ట్వంటీ నైన్

ఇంక చేయొచ్చు త్రీ బాల్స్ ఇదైతే మరి సిక్స్ కుట్ర డైరెక్ట్ డైరెక్ట్ సిక్స్ గెలిపిస్తాను సింగిల్ సింగిల్ కొడతారా లేదా <laughs> <laughs> అయితే టూ బాల్స్ ఆడి డక్అవుట్ అయ్యాడు మిచర్ మార్స్ సిక్స్టీన్ రన్స్ గ్రేట్ నాక్ ఎహర్పాన్ సిక్స్టీన్ రన్స్ ఏదో తిరుగు మ్యాచ్ ఫినిష్ చేశారు ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ ఎవరు ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ ఎవరైనా లైక్ చేసుకొస్తే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్ బాయ్